వాస్తవంతో కలిపి మీరు చేసిన యాక్షన్లు ఉన్నాయా?
ఆయన ఉన్నాడంటే నేను ఉన్నట్టు ఖచ్చితంగా.
అంటే అలిపిరి దీంట్లో ఉన్నారా
అల్పిరిలో లేను అప్పటికే సరెండర్ సరెండర్
అప్పటికి? ఎవరు మీరు? అలిపిరికి ముందు
మాధవరెడ్డి
ఇంకా ఉమేష్ చంద్ర.
ఉన్నా.
సరే, ఉమేష్ చంద్ర గారి దీంట్లో ఎలా జరిగింది చెప్పండి. ఆల్రెడీ రికార్డులు ఉంది కాబట్టి అడుగుతున్నా.
రెక్కీ చేసినాం.
ఎందుకు ఆయన టార్గెట్ చేశారండి? అంటే కరీంనగర్ ఇష్యూవా లేదా కడప ఇష్యూవా?
కరీంనగర్దే.
అంటే కడపలో నలుగురిని మా ఎన్కౌంటర్ దానికి నిరసనగా అంటారు కాదా?
అది తక్కువ. కరీంనగర్లో ఉన్నప్పుడే ఎక్కువ యాక్షన్స్ చేసిండు. కొంత బాగా ఈయనకు ఉన్నటువంటిది ఏంటిదంటే వ్యాసు సార్ మీద ఉన్నటువంటి ప్రేమ ఎక్కువ ఉంటుంది. దాంతో దొరికినటువంటి వాళ్ళని ఏమాత్రం వదిలిపెట్టాడు అనేటువంటిది ఉన్నది రికార్డు, దానికే చేసారు. ఆయన అంత పెద్ద ఆఫీసర్ అని కూడా మాకు తెలియదు, నాకు నాకైతే తెలియదు.
అంటే ఎలా జరిగిందండి ఆ యాక్షన్? మీరు ఉన్నారు కాబట్టి. ఆయన వెంగళ నగర్లో బయలుదేరి వస్తారు, ఎస్ఆర్ నగర్ చౌరస్తాలో ఎన్కౌంటర్ అవుతుంది. అక్కడి నుంచి ఆటోలో మీరు బయలుదేరి వచ్చారా? ఎలా ఫాలో అయ్యారండి? ఆయన మారుతి వ్యాన్లో వస్తారు ఆయన.
మూడు టీంలు ఉంటాయి ఎప్పుడైనా కానీ, మూడు బ్యాచ్లు అనేటువంటివి పెట్టుకుంటాం. ఫస్ట్ బ్యాచ్ కొట్టలేదనుకో సెకండ్ బ్యాచ్, సెకండ్ బ్యాచ్ కొట్టకపోతే థర్డ్ బ్యాచ్.
ఓకే,
ఒక మూడు నెలలు రెక్కి చేసినాం.
ఆయన కోసం
పాల ప్యాకెట్ కానించి, పేపర్ కానించి, కూరగాయల కానించి, వాటర్ can కానించి ప్రతిదీ వేసే కాడి దాకా ఇంట్లో దాకా పోయి వచ్చేటువంటిది చేసినాం.
మీరా? అంటే వెంగళ ఇంటికి వెళ్ళారు, ఆయన గుర్తుపట్టలేదు.
బండి పెట్టి బండి పెట్టుకొని కూరగాయలు కూడా అమ్మినాం.
గన్మ్యాన్లు ఉన్నారు కదండి.
కూరగాయలు అమ్మినప్పుడు ఏం చేస్తారంటే గన్మెన్ ఏదో మాట్లాడుకుంటూ వచ్చే కేజీ కూరగాయలు ఇంట్లో ఇచ్చి రాపోరా అని చెప్పేసి ఆయన తీసుకెళ్ళి వాళ్ళ కొట్టుకాడ కిరాణం షాప్ కాడ అన్నీ ఇన్నే ఉన్నావు కదరా ఆడ ఇచ్చి రాపో అని చెప్పేసి ఇట్లా.
ఉమేష్ చంద్ర గారి ఇంటి దగ్గర మీరు ఉన్నారు మూడు నెలలు. ఆ విధంగా రెక్కి వేశారు. ఆ రోజు ఎందుకు యాక్షన్ చేయాలనుకున్నారు మీరు? ఆ రోజే.
ఆ రోజే అనేటువంటిది ఏం లేదు, మాకు అనుకూలమైనటువంటి టైం వచ్చింది కాబట్టి కొట్టేసి.
ఓకే, మీరు మూడు నెలల నుంచి రెక్కి వేశారు, ఆయన మారుతి వ్యాన్లో బయలుదేరారు. మీరు కరెక్ట్గా చౌరసా వచ్చింది అప్పుడే ఎందుకు చేశారు ఆపరేషన్? ఓకే,
బ్రేక్ అయితే సిగ్నల్ పడుతుంది కదా, ఆగుతాడు, ఆగినప్పుడే కొట్టొస్తుంది. అట్లా
కానీ మీ వెనక ఆటో కూడా వచ్చింది అంటారు, ఒక ఆటోలో తర్వాత వెళ్ళిపోయారని.
వాటో అది నార్మల్గా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత వేరే దగ్గర ఏపీటీ ఉంటుంది కాబట్టి అక్కడ పోయి అక్కడ ఇక్కడ జహీర్ అని బాగా తను పోలీస్ డిపార్ట్మెంట్లోకి వచ్చేటువంటి వ్యక్తి, ట్రైనింగ్ సెలెక్ట్ అయ్యిండు, మళ్ళా దళంలోకి వచ్చిండు జహీర్ అని యాక్షన్ టీంలో.
ఆపరేషన్ ఎవరు చేశారండి?
ఆశన్న జహీర్ అందరిది ఉంటుంది ఇక.
ఆ రోజు నేను కూడా దాదాపు ఒక ఐదు నిమిషాల వ్యవధిలో అక్కడికి వచ్చాను.
అవును.
నేను ఆఫీస్కి వస్తుంది, నాకు బాగా గుర్తుంది, ఉదయం పదిన్నర ఆ టైం అనుకుంటా. వెంగళరాయ నగర్ నుంచి మారుతి వ్యాన్ వస్తుంది, అక్కడ రోడ్డు కొంచెం హైట్ ఉంటుంది, సిగ్నల్ పడుతుంది, ఆయన రైట్కి వెళ్ళాలి.
ఓ ఓ
ఉం? మీరు ఆపరేషన్ చేయగానే దిగి పారిపోతుంటారు.
ఎవరు?
ఉమేష్ చంద్ర గారు.
పారడు.
ఆ, లేదు, వ్యాన్ దిగి వ్యాన్ దిగి డోర్ తీసుకుని పారిపోతుంటారు. మరో ఇంకోసారి ఫైర్ ఫైర్ ఓపెన్ అవుతుంది.
అవుతుంది.
ఉం?
అంటే ఇది రెండు ఉంటుంది, ఒకటేమో కొట్టే టీం ఉంటుంది, ఒకటి పారిపోతుంటే కొట్టే టీం ఉంటుంది.
తర్వాత పోలీసు ఆప వెరిఫికేషన్లో వెనక నుంచి ఒక ఆటో వచ్చి తిరిగి మధురానగర్ వైపు వెళ్ళింది అంటారు, వాస్తవా?
వాస్తవమే, వాస్తవమే.
ఉం? ఓకే, అది ఆపరేషన్ అయిపోయిన తర్వాత దానికి రిటాలియేషన్గా పోలీసులు కూడా ఎన్కౌంటర్ చేశారు. ఎవరు చెప్పారు అప్పుడు?
యాక్షన్ టీంని కొట్టిరు కదా, అదే.
ఆ, ఎక్కడ దొరికారు వాళ్ళు? అంత ఈజీగా దొరుకుతారా?
అంటే ఈజీగానే అంటే కొన్ని అంటే టెక్నికల్ మిస్టేక్ల వల్లనే.
ఉం.
వాస్తవంగా కూడా ఏంటంటే ఎస్ఆర్ నగర్లో జరిగిందే కదా మీరు అనేది.
ఉం.
గ్యాప్ ఇచ్చిర్రు, గ్యాప్ ఇచ్చారు. గ్యాప్ ఇచ్చిన తర్వాత ఎట్లాగో ఇంకో నెక్స్ట్ యాక్షన్ కూడా చేస్తారు అనేటువంటిది ఉన్నది రికార్డు ఉన్నది.
ఉం.
కాబట్టి కొంత మా దగ్గర ఉన్నటువంటి కృష్ణ అనేటువంటి కామ్రేడ్ దొరికిండు, ఒక డెన్లో దొరికిండు తను. ప్రవీణ్ కృష్ణ ఒక దగ్గర ఉండేవాళ్ళు. అది ఆశనకు మాత్రమే తెలుసు ఎక్కడ ఉంటారు అనేటువంటిది. ఆ డెన్ దొరికి ఇంకో ఆయన శంకర్ అని చెప్పేసి సాల్వాచారి అని మహబూబ్ నగర్ అతను,
ఉం.
ఆయన జహీర్ ఒక దగ్గర ఉండేవాళ్ళు, మేమిద్దరం వేరే. ఇదంతా జరుగుతున్నటువంటి క్రమంలో ఏంటంటే అట్లా రెక్కి అక్కడ చేస్తున్నారు, చేసేటువంటిది అది వానికి కత్తుల సమయకు డౌట్ వచ్చింది, పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు. ఉన్నట్టే ఉండి బయటికి వెళ్ళిపోయిండు. అరే అక్కడ పరిస్థితి బాగాలేదు కాబట్టి రిట్రీట్ కావాలని చెప్పేసి వస్తున్నటువంటి క్రమంలో సెర్చింగ్ చేసి కొట్టి పడేసి.
ఆ రోజు కత్తుల సమయం వివేకానంద కాలనీలో ఉండేవారు. ష- ఆయనకి ఆ డెన్ వివేకానంద కాలనీ వెనక ఆల్విన్ కాలనీలో మీ షెల్టర్.
అవును.
ఉం? ఆల్విన్ కాలనీ నుంచి బయటకు వచ్చి వివేకానంద కాలనీ దగ్గర ఆటోలో ఒక టీం బయలుదేరుతుంది, ఇంకొక టీం బైక్ మీద ఫాలో అవుతుంటుంది. బైక్ వెనక టాటా సుమోలో ఒక పోలీసుల టీం ఫాలో అవుతుంది. కరెక్ట్గా అమీర్పేట్ చౌరస్తా దగ్గర శ్రీనివాస నగర్ వెస్ట్ అక్కడ ఫైర్ ఓపెన్ అవుతుంది. ఆ సీన్ ఒకసారి చెప్పండి, మీరు అందరూ మీరు కల్లారా చూశారు అది.
మాకు డౌట్ వచ్చింది ముందు, ఆశనకు డౌట్ వచ్చింది,
అంటే మీరు ఉన్నారు అప్పుడు, ఆశాన్ ఉన్నారా?
డౌట్ వచ్చింది.
డ్రైవింగ్ ఎవరు? టూ వీలర్ మీరు, ఆ? ఆశాన్ వెనక కూర్చున్నారు.
వద్దు ఇక ఇది వాళ్ళ వెనక మట్టి ఫాలో కాకు, సైడ్ దిబ్బండి అని అంటే సైడ్ తిప్పేసి కొంచెం మేము సైడ్కి వెళ్ళినాం, ముందు ఆటో వెళ్తుంది, మేము వెనకాల అయినాం.
అంటే మీ ముందు ఫైర్ ఓపెన్ అయిందా? మ్మ్.
ఆ రూట్లో కాకుండా సైడ్కి తిప్పేసేసరికి
కానీ మీ వెనక ఒక టాటా సుమో ఫాలో అవుతుంది, మీరు అబ్జర్వ్ చేయలేదా?
మేము అబ్జర్వ్ చేసినాం, కానీ మీ మమ్మల్ని వాళ్ళు అబ్జర్వ్ చేయలేదు.
మ్మ్.
ఫస్ట్ ఎంతసేపు ఆటో మీదనే ఫోకస్ ఉంది వాళ్ళకు.
ఆటో మీదనే ఉన్నది. ఇందులో ఈ ఇండ్లు వాచ్ అయింది కదా, ఈ ఇద్దరు వ్యక్తులు ఎటు పోతురు అనేటువంటిదే చూస్తారు వాళ్ళు.
హుహు.
ప్రవీణ్ కృష్ణ ఎటు పోతురు అనేటువంటిదే చూసి వాళ్ళిద్దరిని ఫాలో అయ్యి జహీర్ని సాల్వాచార్ని కొట్టేయడం జరిగింది.
హ్మ్.
ఆడ మేము మా దగ్గర కూడా వెపన్స్ ఉన్నాయి. అక్కడే పక్కన టీ కొట్టు కాడ నిలబడి చదాకుంటా చూస్తున్నాం. చూస్తున్నా నేను ఇక ఏమన్నా ఇది చేస్తాడేమో అని చెప్పేసి నువ్వు అటు తిరిగి ఉండు అని చెప్పేసి, అటు తిరిగి ఉండు నువ్వు, ఇక నువ్వు చూడక ఇక అక్కడ చూస్తే కరెక్ట్ కాదు అని సైగలతోటే సైగ చేసిండుగా వెళ్ళిపోయినాం.
హ్మ్. హ్మ్.
ఇక ఆడనే అట్లనే బండి కూడా వదిలేసిపోయినాం. అప్పుడు అక్కడనే
హుహు. ఎక్కడికి వెళ్ళిపోయారు?
నడుచుకుంటే సందులోకి వెళ్ళి లేచిపోయినాం. ఇక
తర్వాత మీ ఇద్దరు కాంటాక్ట్ అయ్యారా అవ్వలేదా?
ఆయన కాంటాక్ట్ నేను తను ముందు వెళ్తుంటే నేను వెనకమ్మటి వెళ్ళిపోయినా, నల్లమలకి వెళ్ళిపోయినా.
అంటే వాసన్న గారు ఒక స్కెచ్ వేస్తే ఖచ్చితంగా జరిగి తీరుతుంది అంటారు. దానికి ప్రధానంగా మీ సప మీ సహకారంతో వాస్తవం అది?
వస్తాం.
ఆయన వేసుకున్న స్కెచ్ చెప్పండి.
మాధవరెడ్డి,
మాధవరెడ్డి.
ఉమేష్ చంద్ర.
సరే, మాధవరెడ్డి గారు చెప్పండి.
ఆరు నెలలు తిరిగినాం. ఆరు నెలలు టీడీపీ కార్యకర్తగా జెండాలు మోసినాం, జెండాలు కట్టినాం, బ్యానర్లు కట్టినాం, వెనకెమ్మటి ముంగటెమ్మటి తిరిగి జే కొట్టినాం, కొట్టేసినాం.
అంటే ఆయన కారులో రావాలి, ఆయన బీపీ కార్ కాకుండా ఇంకొక ఫ్రెండ్ తెచ్చిన కారు ఎక్కుతారు.
అవును,
ఒకవేళ బీపీ కార్లో వచ్చి ఉంటే జరుగుండేది వ్యవహారం
ఎట్లా వచ్చినా జరుగుతుంది ఆ రోజు.
ఎలా? బీపీ కార్లో ఉంటే సేఫే కదా.
ఎట్లా
మీరు ల్యాండ్ మైన్ పెట్టారు,
పేలుతుంది అది మామూలుగా పెట్టలేదు కదా మనం పెట్టినటువంటిది కూడా హెవీ ల్యాండ్ బ్రిడ్జ్ స్టార్ట్ అప్పుడే.
ఎప్పటి నుంచి పెట్టారు బ్రిడ్జ్ కింద? బ్లాస్ట్ అయిన తర్వాత మీరు ఎలాగ మరి రిటైర్డ్ అయ్యారు? ఎటువైపు?
అంటే మాకు ఒక ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేస్కి వెళ్ళిపోయి ఉన్నారు.
ఆషన్ గారు స్పాట్లో ఉన్నారు అప్పుడు?
టీం మొత్తం ఉంది.
అచ్చా.
ఒక టీం ఏమో బైక్ మీద వెళ్ళిపోతుంటుంది, రెండు టీములు బైక్ మీద పోతాయి, రెండు టీములు కొడతాయి, అవతల ఒక టీం ఇవతల ఒక టీం ఉంటుంది. రెండు ల్యాండ్ మైన్స్, నాలుగు ల్యాండ్ మైన్స్ ఉంటాయి, మొత్తం ఎనిమిది మైన్స్ ఉన్నాయి ఆడ. ఎనిమిది ఇట్లలో నాలుగో మూడో వే నాలుగో ఐదో వేలినాయి.
తక్కిటిపల్లి వాసుదేవరావు అలియాస్ ఆశన్న అలియాస్ శేషన్న యాక్షన్లో ఎంత పర్ఫెక్టో వ్యక్తిగతంగా అంత సాఫ్ట్ అంటారు, వాస్తవం?
వాస్తవం.
మాట్లాడే మాట్లాడరా?
తక్కువ మాట్లాడతాడు. మిలిటరీ ఒక విధంగా చెప్పాలంటే తను చేసేటువంటి దాడులు అట్లనే ఉంటాయి, తను తీసుకునేటువంటి నిర్ణయాలు అట్లనే ఉంటాయి. ఎనదిరిగి చూసేది ఉండదు ఇక. అది ఎంత కఠోరమైనటువంటి పరిస్థితి కానీ టార్గెట్ రీచ్ కావాలి, బయటికి రావాలి అనేటువంటిదే ఉంటుంది.
ఒక అగ్రవర్ణాలకు చెందిన వ్యక్తి ఎందుకు వచ్చారండి చెప్పారు ఎప్పుడైనా?
ఇంకా తెలుగు అది పర్సనల్ విషయం, నేను అడగను.
అడగరా?